ఓం నమో నారాయణాయ. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కొలిచినంతనే కొంగు బంగారం చేసి జన్మరాహిత్యాన్ని ముక్తి మోక్షాన్ని ఇచ్చే శ్రీ తిరుమల వాసుని ఏడు కొండల పేర్లు ఏ విధముగా ఏర్పడ్డాయో తెలుసుకుందాం. శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు తెచ్చిన కొండ పేరు గరుడాద్రిగా పేరుగాంచింది. శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసురుడి పేరుతో వృషభాద్రి కొండను తలుచుకుంటాం. హనుమంతుని తల్లి అంజనీదేవి తపమాచరించిన కొండగా అంజనాద్రిని పూజిస్తాం. కొండపై తొలిసారి తలనీలాలు సమర్పించిన భక్తురాలు నీలాంబరి పేరిట నీలాద్రిని తలచి తలనీలాలు సమర్పిస్తారు. ఆదిశేషుడి పేరిట శేషాద్రిగా ఐదవ కొండను పూజిస్తాము. మన పాపాలను దహించే కొండగా వెంకటాద్రిని కొలుస్తాము. పుష్కరిణి తీరాన తపస్సు చేసిన భక్తుడైన నారాయణుడి పేరిట నారాయణాద్రి కొండగా ఏడవ కొండను పూజిస్తాము. ఇలా ఒక్కో కొండకు ఒక్కో పేరుతో తిరుమల శ్రీవారి ఏడు కొండలను పూజిస్తారు అనంతకోటి భక్తులు. ఓం నమో నారాయణాయ.